మూడు నెలలకు ఒకసారి మీటింగ్ జరుగుతుంది. ఆ ఇవ్వాలి కదా.
సార్, ఓటింగ్ ఉంటుంది కదా సార్,
ఆర్టీలో కూడా అడిగినప్పుడు కూడా ఆ- ఆ- వాళ్ళకి నలుగురికి అయితే ఆ- ఆ చట్టం అయితే తెలియాలి కదా, వాళ్ళకి అది చెప్పాలి కదా.
వాళ్ళతో మాట్లాడి మీకు
ఇప్పుడు సభ్యులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు పట్టుకోవచ్చు అంటే మీరు కూడా
రాజమండ్రి నుంచి పట్టుకొచ్చారు.
ఒక ఒప్పందం పేపర్ ఉన్నది.
నైన్టీ సిక్స్ లా మైదం సత్యనారాయణ ఆయన ఎమ్మెల్యే, ఆయన సీఎం, ఆయన మినిస్టర్, ఆయన నైన్టీ సిక్స్ ఈ చట్ట ప్రకారం నడుస్తున్నది.
ఎన్నో వాటిలో అనేది కాదు. ఒక్క నిమిషం, మనం అడిగినాం కదా, వాళ్ళ సమాధానం ఏంటి?
క్లారిఫికేషన్ ఇచ్చిండు. సభ్యులు ఉన్నారు పట్టుకోవచ్చు. పట్టుకుంటారు ప- వాళ్ళే
ఓకే ఓకే సార్, దాని
అదే సార్, మేమనేది కూడా అదే. గతంలో ఉన్నట్టుగా ఈ నలుగురున్నా కూడా సగం ఆట ఇయ్యాల్సిందే, వాళ్ళకి సగం ఇయ్యాల్సిందే.
డిసైడ్ చేసుకుంటారు పంచాయతీ దిగి పట్టుకోండి.
పార్ట్నర్షిప్ అన్నదమ్ముల పొత్తే ఉన్నది ఇది.
పొత్తులేని ఎడల
పట్టరాదు.
ఎవరైతే మీకు
ఏదైనా కూడా సరి సగం కూడా సగం పాలు వేయాలి.
నలుగురికి ఒక పాలు, వాళ్ళు వంద మందిలో ఒక పాలు.
ఒక పాలే అంతే.
వాళ్ళు ఎంతమంది వాళ్ళు నలుగురే పంచుకుంటారా, పది మంది పంచుకుంటారు, మాకు అవసరం లేదు. అప్పుడు మేము చేసా, మేము అందరం ఉన్న వాళ్ళందరం పంచుకుంటాం.
ఏడు వందల ముప్పై గడపలు ఉన్నాయి. ఆ నలుగురికి ఆ ఏడు వందల మంది పంచుకుంటారు.
రెండు పాలు వాళ్ళు ఒక పాలు తీసుకోపోతారు, మేము ఒక పాలు మేము ఎంతమంది అన్నా మేము పంచుకుంటాం.
మేము ఒక పాలు మేము పంచుకుంటాం.
మేము పంచుకుంటాం. అది గింతే రాని గింతే రాని పది రూపాయలు రాని ఐదు రూపాయలు
ఐదు రూపాయలు రాని.
వాళ్ళు ఉండాలి కదా సార్. ఇప్పుడు ఈ పెద్ద మనిషి చేస్తే వెయ్యి పదిహేను వందలు పని వదులుకొని వచ్చింది. మూడు రోజులు సార్. పైసలు పెట్టుకుంటే ఈ పైసలతో సంవత్సరం చేపలు చేస్తారు. అదానికోసం కాదు ఇక్కడ.
చేపలు హక్కు కావాలి సార్, మా హక్కు అది.
దానికోసం కాదు ఇక్కడ.
సభ్యులు పట్టుకోండి, ఇంకేంది ప్రాబ్లం ఏమైనా ఉందా?
మేము
సభ్యులు ఎవరు వాళ్ళు పట్టుకొని వాళ్ళు
వాళ్ళ మాట కూడా పోలీసు వాళ్ళ ముందర ఇంటే వేస్ట్.
అదే.
మేము సగం సగం అంటున్నాం, వాళ్ళు ఏమంటారో వినాలి కదా మనం. వాళ్ళు ఏమంటారు వినాలి కదా. వాళ్ళ మాట ఏంటి?
నుండి ఇట్లా చర్చ ఉన్నదా లేదా?
అది అయినా వచ్చిన వాళ్ళకే పాలు, అలా అందరికి కూడా కాదు, పాలు అంతే.
వచ్చిన వాళ్ళకే పాలు, అదే అందరికి కాదు, వచ్చిన వాళ్ళకే పాలు.
దాని బయలు అట్లా ఉంటది. మేమందరం మొత్తం పాలు ఉన్న ముప్పై మందిని చూపెట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి చూపెడతాను నువ్వు.
అదే పాలు ఓడి పట్టుకుంటే ఆడికే పాలు.
నూట యాభై ఆరు మంది లేరు కదా మీరు.
ఓకే, ఇగో క్లారి- క్లారిఫికేషన్ ఇచ్చిండు. దాని ప్రకారంగా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు-
సరే, నలుగురు పోతారు, వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళు ఎంతమంది
పాలంటే చెర్ర చేపలు
కుప్ప పోద్దాం.
ఏ, అన్ని కొత్త విషయాలు మాట్లాడక.
కొత్తగా సార్, ఇంతకుముందు జరిగిన విషయం సార్. ఈ పేపర్ అదే సార్, ఈ పేపర్ అదే సార్, జరిగిన పేపర్ అది.
పేపర్ అదే సార్,
ఆయన చెప్పిన క్లారిఫికేషన్ చేసుకోండి. సభ్యులు ఎవరైతే వేరే వాళ్ళు దిగద్దు. సభ్యులు ఎవరైతే వాళ్ళు దిగద్దు.
గొడవ అయితేనే సమస్య క్లియర్ అవుతుంది.
సరే కా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోరా, ఎవడద్దంటాడు గొడవ వద్దంటాడు ఎవడన్నా?
ఓపెన్ కార్డు నాలుగు రూపాయలు. ఆ సభ్యులు మీరు పిలు పిలు.
అలా పిలవండి సార్, అట్లా పోతే ఎట్లా సార్?
ఈ ఒప్పందం ఉంది.
పై చెప్తాం. ఇక్కడ మీ మా దగ్గర మీ పని అయితే లేదు. మీరు పై ఆఫీసర్ ఓపెన్ చేసుకోరు, మెంబర్షిప్ చేసుకోరు, మీరు అర్థం ఎవరు పట్టే టైంలో మళ్ళీ అవసరం లేదు. మేము చెప్తలేము.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు తిరుగుతున్నాం మేము.
నేను.